ప్రతి జీవికి జన్మనిచ్చేది తల్లి. నవమోసాలు మోసి ఆమె ఎన్నో కష్టాలకు ఓర్చి బిడ్డకు జన్మనిస్తుంది. ఆమెతో సమానంగా దేశాన్ని భారతీయులైన మనం తల్లితో పోల్చుకొని ఆరాధిస్తాము. మనకు మన దేశం భారతమాత. ఇక్కడ ఈ నేలపై పుట్టిన ప్రతి బిడ్డ భారతీయుడే. ఆమెకు ఇరవై ఐదేళ్ల క్రితమే ఆలయాన్ని నిర్మించి సేవలు అందిస్తున్నారు వడ్డీ సుబ్బారావు. ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం, జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే వేడుకలను నేషనల్ ఫ్లాగ్ టవర్ వద్ద జరిపి భారతమాతకు పూజలు చేస్తున్నారు స్థానికులు. దేశభక్తిని పెంపొందించే విధంగా ఆలయాన్ని నిర్మించిన తాపీ మేస్త్రి సుబ్బారావుతో మా పశ్చిమ గోదావరి జిల్లా special correspondent Hanumantharao face to face.
భీమవరంలో ఉన్నాం. భీమవరం వీరవాసరం మండలం నౌడూరు జంక్షన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మనకి దేశభక్తిని చాటుతున్న ఏదైతే దేశమాతని విగ్రహంగా పెట్టి పూజిస్తున్న వడ్డీ సుబ్బారావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, ఎప్పుడు ఇది నిర్మించారు, దీని విశేషాలు ఏంటో.
నా పేరు వడ్డీ సుబ్బారావు అండి. నా పని తాపీ పని. ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడు భారత స్వర్ణోత్సవాల సందర్భంగా దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. అప్పట్లో భారత ప్రభుత్వం ఢిల్లీలో ఒక స్మారక స్తూపం కట్టాలనేటువంటి ప్రపోజరు పేపర్లో చదివి, సరే మనం కూడా స్ఫూర్తిగా తీసుకుని దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకటి కట్టాలని ఆలోచన చేసి ఈ డిజైన్ చేసుకుని నేషనల్ ఫ్లాగ్ టవర్ అని పేరు పెట్టి ఈ భారతమాత విగ్రహం పెట్టి ఈ నిర్మాణం చేయడం జరిగింది. ఈ నిర్మాణం చేయడానికి సుమారుగా రెండు సంవత్సరాలు పట్టింది. అనంతరం కాలంలో తర్వాత అబ్దుల్ కలాం, వివేకానంద స్వామి విగ్రహాలు ఏర్పాటు చేస్తాం. వీళ్ళిద్దరే కూడా ఏర్పాటు చేయడానికి ప్రత్యేకత ఏంటంటే, ఒక స్వామి వివేకానంద అంటే ఆయన భారతమాత హార్ట్ అని ఒక నినాదం జోడించాం. ఆయన భారతమాతకి గుండె లాంటి వాడు అనేటువంటి అభిప్రాయంతో ఆయన విగ్రహం అటు సైడు భారతమాతకి ఎడమ సై వైపు పెట్టాము. అంటే మన గుండె ఎడమ వైపు ఉంటుంది కాబట్టి ఆయన ఎడమవైపు పెట్టాము. అలాగే విజ్ఞాన గని మన అబ్దుల్ కలాం గారు ఈ దేశాన్ని ఈరోజు మిషైల్ మ్యాన్గా ఆయన ఒక అద్భుతమైన స్థితికి తీసుకెళ్ళిన వ్యక్తుల్లో కూడా ఆయన ఒక ఆయన. ఇద్దరు కూడా కుటుంబాలు లేకుండా కేవలం దేశం కోసమే పుట్టి దేశం కోసమే పెరిగి దేశానికి సేవ చేసి వెళ్ళిపోయిన మహనీయులు వాళ్ళు. వారిని గుర్తుంచుకోవాలని చెప్పేసి భారతమాత ముద్దు బిడ్డలుగా వారిద్దరిని అటు ఇటు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కాలంలో మహాత్మా గాంధీ నూట యాభై జయంతి పురస్కరించుకుని మహాత్మా గాంధీ భారతమాతకు నమస్కరిస్తున్న గాంధీ గారు అంటే దేశంలో ఇలాంటి ప్రయోగం కూడా ఎవరు చేయలేదు. మేము భారతమాత ముందు ఒక రాముల వారి ఆలయంలో ఆంజనేయ స్వామి ముందుండి ఎలాగైతే నమస్కరిస్తారో దేశానికి ఆయన నమస్కరిస్తున్న, భారతమాతకు నమస్కరిస్తున్న గాంధీ గారిని ఏర్పాటు చేశాము. తర్వాత బిపిన్ రావత్ ఆయన హెలికాప్టర్లో అకాల మరణం పొందినప్పుడు ఆయన చూసిన సన్నివేశం ఆ టీవీలో చూసినప్పుడు చాలా బాధ కలిగి చాలా అలా చలించిపోయాను అనమాట. సరే ఆయనకి ఏదన్నా చెయ్యాలి అనే ఆలోచనతోటి మళ్ళీ ఆయన విగ్రహం పెట్టి అది ప్రతిష్ఠ చేయడం జరిగింది. తర్వాత భారత వజ్రోత్సవం అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కార్యక్రమంలో మోడీ గారి పిలుపు మేరకు స్పందించి మళ్ళీ ఈ గాంధీ గారికి అటు సైడు ఇటు సైడు బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు ఈ విగ్రహాలు ఏర్పాటు చేసి ఇలాగా ఈ పది మంది ప్రముఖుల విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జై జవాన్ జై కిసాన్ విగ్రహాలు ఏర్పాటు చేయడానికి ప్రధానంగా రైతులు పడే కష్టాలు అంటే చాలా వర్ణాతీతంగా ఉంటాయన్నమాట. అంటే ఈ వర్షాలు వచ్చినప్పుడు కానీ ఇలాంటి టైంలో అది మనం ఏం చేయలేం, కానీ మాకైతే పొలాలు గట్టా లేవు, కానీ రైతు బాధ చూస్తే మటుకు చాలా బాధేస్తుంది. లాల్ బహదూర్ శాస్త్రి గారి ఒక నినాదం జై జవాన్ జై కిసాన్, మరి దేశమంతా ఉర్రూతలూగించినటువంటి నినాదం. ఆ నినాదాన్ని ఆదర్శంగా తీసుకుని మనం ఈ జై జవాన్ జై కిసాన్ విగ్రహాలు ఏర్పాటు చేస్తాం. అలాగే మా దగ్గర ఉన్నటువంటి విగ్రహాలన్నింటికి సంబంధించి గాంధీ గారు ఈ నాయకులందరికీ సంబంధించి తాపీ చెక్కిన శిల్పం, నేను ఈ ఈ నిర్మాణం చేసినప్పుడు పడ్డ కష్టాలు, అనేక రకాల ఇబ్బందులు కూడా దీంట్లో మనం చిన్నప్పుడు మేము ఎలా బతికాము, ఏంటి, ఎంత ఇబ్బందులు ఉండేవి, అప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడు ప్రజలకి ఎన్ని సౌకర్యాలు వచ్చినాయి, ఇలాంటివన్నీ కూడా దాంట్లో పొందుపరిచి దేశభక్తి కలిగిన దైవభక్తి దేశానికి గొప్ప శక్తి అనేటువంటి పాయింట్ మీద కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్నాము.
ఇది ఇక్కడ వడ్డీ సుబ్బారావు గారు తెలియజేస్తుంది. దేశం మనకేమిచ్చింది అని ఆలోచిస్తారు, కానీ ఇక్కడ సుబ్బారావు గారు అంతా దేశం కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుల్ని గుర్తు చేసుకోవడానికి ఇక్కడ మహనీయులందరినీ నిలిపడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. వైకే టీవీ ద్వారా వీరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. కెమెరామెన్ నవీన్తో Y K T V Hanumantharao.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.